హాయ్, హలో, నమస్తే, welcome to my channel. అందరికీ గుడ్ ఈవినింగ్. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా చాలా బాగున్నాను. ఈ ప్లేస్ ఎక్కడో గెస్ చేయండి చూసే వాళ్ళైతే. ఎక్సలెంట్ ఉంది వ్యూస్ మాత్రం. అసలు చూడడానికి నాకు రెండు కళ్ళు సరిపోలేవు, అంత బాగుంది. ఏం కనిపిస్తుందో చూడండి, కనిపిస్తుంది అనుకుంటున్నాను వీడియోలో. అసలు లొకేషన్ ఉందండి, ఆ లొకేషన్ చూడడానికే నాకు రెండు కళ్ళు సరిపోలే. ఎంత బ్యూటిఫుల్గా ఉందంటే అసలు మాటల్లో చెప్పలేను. మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాను కదా ఫంక్షన్కి, వస్తున్న దారిలో తీసాను వీడియో. ఎక్కడో వీడియో చూసిన వాళ్ళు ప్లీజ్ కామెంట్ చేయండి, ఆ లొకేషన్ ఎక్కడో కనుక్కోండి. చూడండి ఎంత పెద్దగా ఉందో విగ్రహం, ఆంజనేయ స్వామి స్టాచ్యూ. అసలు చాలా చాలా బాగుంది, రెండు కళ్ళు సరిపోలేవు నాకైతే, అంత బాగుంది. టైం ఉంటే దిగి వెళ్ళొచ్చు, బట్ టైం లేదు, టైం లేక వెళ్ళలేదు. ఇంకా చూడండి, వస్తూ వస్తూ అమ్మ వాళ్ళ ఇంటి నుంచి సీతాఫలాలు తీసుకొచ్చాము. సీతాఫలాలు అంటే minimum three days and two days నిల్వ తప్ప ఎక్కువ నిల్వ ఉండవు కదా. ఏం చేయాలబ్బా అని ఆలోచించాను. ఒక చిన్న ఐడియా వచ్చింది నాకు. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉన్నాయి. మా సైడ్ అయితే ఫారెస్ట్ ఏరియా అండి, చాలా ఉంటాయి, ఎన్ని కావాలంటే అన్ని కోసుకొని తినొచ్చు. చూడండి ఆల్రెడీ చాలా ఏమంటారు మగ్గిపోయి వాటర్ వచ్చేస్తున్నాయి. ఏంటి పాడైపోతాయి తొందరగా. ఇచ్చే వాళ్ళకి ఇచ్చానండి, మా చుట్టుపక్కల వాళ్ళందరికీ పంచాము. పంచిన తర్వాత ఇంకా మిగిలిన వాటితో ఏం చేసుకుంటాము. ఇంకా మా పాపకి చాలా ఇష్టము అలా అని చెప్పేసి అన్నీ ఒకేసారి తినలేము. బట్ ఏం చేయాలా అని ఆలోచిస్తే ఒక చిన్న ఐడియా వచ్చింది. నేను ఎక్కడ చూడలేదు, బట్ ఒక చిన్న ఐడియా వచ్చి మొత్తం ఓపెన్ చేసేసి దాంట్లో ఉన్న పిప్పి మాత్రం తీసేసి ఫ్రిడ్జ్లో పెట్టాను, డీప్ ఫ్రిడ్జ్లో. పాపకు నచ్చినప్పుడల్లా తిన్నది, చాలా టేస్టీ ఉంది. తినేటప్పుడు వీడియో తీయడం మర్చిపోయాను నేను. ఆ వీడియో తీసింటే ఎక్సలెంట్గా ఉండేది. చూడండి ఇలాగా ఒక స్పూన్తో మొత్తం తీసేసి పెట్టేశాను. చాలా టేస్టీగా చాలా బాగుంది. ఒక మనం ఐస్ క్రీమ్ తిన్న ఫీలింగ్ ఉంది. ఆ జ్యూస్ ఓన్లీ దాని పిక్కలతో సహా జ్యూస్ తీసింది. అసలు ఎక్సలెంట్ ఉందండి. మనకు సీజన్ అయిపోతుంది కదా, అందరు ఇలా ఒకసారి ట్రై చేయండి. మనకు సీజన్లోనే దొరుకుతాయి కదా, ఇలా ట్రై చేయండి. మా పాపని వీడియో తీయమంటే చూడండి ఎలా తీస్తుందో వీడియో. అలా మొత్తం ఎన్ని పాడైపోతున్నాయి అనిపించుకొని అన్నీ మొత్తం తీసేసి స్టోర్ చేసి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టాను. నచ్చినప్పుడు తీసి ఒక ఫైవ్ మినిట్స్ ముందు తీసి, హాఫ్ అన్ అవర్ ముందు తీసి తినేసింది. ఇంకా స్కూల్ కూడా పట్టుకెళ్ళింది స్నాక్స్ బ్రేక్స్లో మా పాప. వస్తూ వస్తూ చేపలు తీసుకొచ్చాము. చూడండి ఫ్రెష్గా మాకు దొరుకుతాయండి, అక్కడే కాలువలో పట్టేసి ఫ్రెష్ ఫ్రెష్ చేపలు దొరుకుతాయి. మా బావగారు తీసుకొచ్చారు చూడండి.
వీటి పేర్లు ఏంటో నాకు అసలు చేపల పేర్లు ఏం తెలియదు, ఐడియా కూడా లేదండి. తినడం మాత్రం తెలుసండి, బట్ తెలియదు ఏంటి అని. ఇంటికి రాగానే చేపల పులుసు పెట్టేసుకున్నాము. పెట్టేసి ఆ రోజు అలా కానిచ్చేసాము. ఇంకా భోజనం అదే అలా చేసేసాము. ఆ రోజు నేను తినలేదు, ఎందుకో కొంచెం నీరసంగా ఉంటే తినలేదు. బట్ బాగుంది, ఫ్రెష్ చేపలు కదా, టేస్ట్ బాగుందని చెప్పి. Thank you for watching, bye.